ఏం చేస్తున్నా చెప్పు?
Project work.
Project work. స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారండి, ఇంటికి వచ్చి ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నాడు. మా ఆవిడ ఏం చేస్తుంది చూద్దాం. నీకు చూడండి, కళ్ళు వచ్చినాయి పాపం అసలు. చూడండి ఒకసారి, చూడు చూడు చూపి, కళ్ళు వచ్చినాయి చూపి. అది చూడండి కళ్ళు ఎట్లా వచ్చినాయి అసలు. అసలు బాగలేదు, బాగా నీరసం అయిపోయింది బాగా. అయినా కానీ మా కోసం చేప జన తయారు చేస్తుంది. అది చూడండి, చేప జన తయారు చేస్తుంది. అది చూడండి. నీరసం అయిపోయింది బాగా. పడుకో, అది అయిన తర్వాత పడుకో ఇక. ఏంది ఇంకా కాలేదా ఇంకా? ఆ?
అయిపోయింది.
కాలేదా?
అయిపోయింది.
కాదు, ఊరికే వేడికి అట్లుంటే నీ కళ్ళు ఇంకా ఎక్కువ అవుతుంటాయి మంటకు వేడికి. అది దా పడుకుందిరా, కంట్లో మందేస్తా.
పింక్.
పింక్దే. అంతసేపు నువ్వు ఆడ పొయ్యి కాడ ఉంటే ఆ కన్ను ఇంకెక్కువ కదా, ఇంకా ఇంకెప్పుడు తగ్గిద్ది అది? ఆ?
మరి ఎవరు చెప్పారు నువ్వు చెప్తా? అట్లా అనకు, మరి నొత్తుంది అబ్బా. అది ఈ గుంట్లో వేస్తే చాలు.
అటు కూడా.
ఇటు కూడా వెయ్యి. అబ్బో మంట పుడుతుంది ఇది. ఇది ఎందుకు మంట పుడుతుంది?
ఏది?
చల్లగా ఉండాలి కానీ.
పడదే?
పడ్డది.
నాకు కనపడుతుంది, మీకెడ కనపడుతుంది పడ్డట్టుగా? మంట పడుతుంది. మంట పడితే తొందరగా తగ్గిద్ది అది. కూరగాయలు కట్ చేయను ఏమన్నా?
కొయ్యాలి, కాకరకాయలు ఉన్నాయి చూడు.
కాకరకాయలు ఉన్నాయా? మొత్తమా? కేజీ?
ఏం కాదు.
మొత్తం?
ఎంత అవుతుంది?
ఆ?
మగ్గి ఎంతో కావట్లేదు అది.
మొత్తం?
కొంచెమే అవుతుంది.
కడగాలి నీకు? కడగటం ఎందుకు? పొట్టు గీకితే అయిపోయింది కదా, అయిపోయింది మొత్తం.
పొట్టు తీస్తావా?
ఆ.
తీసినాక కూడా కొద్దిగా కడగాలి మళ్ళీ. ఏం కాదు.
పొద్దునే కర్రీ చేస్తావా, ఫ్రై చేస్తావా ఇది? పొద్దున్నే కర్రీ చేస్తావా, ఫ్రై చేస్తావా?
ఏం చేయాలి?
ఏం చేస్తే బాగుంటుంది? కర్రీ బాగుంటుందా, ఫ్రై బాగుంటుందా?
ఫ్రై చేస్తా.
ఫ్రై చేస్తావా?
గోరు మీద పడ్డది. గోరు లైట్గా టచ్ అయింది.